ఏపీలో తునిలో దారుణ రౌడీయిజం చోటు చేసుకుంది. మున్సిపల్ కార్యాలయానికి వెళుతున్న ysrcp కౌన్సిలర్లను కిడ్నాప్ చేసేందుకు tdp గూండాలు విఫలయత్నం చేశారు. మున్సిపల్ ఉప ఎన్నిక నేపథ్యంలో ప్రజాస్వామ్య విలువలను తుంగలో తొక్కుతూ tdp నేతలు అక్రమ చర్యలకు పాల్పడుతున్నారు. ఈ ఉదంతం మున్సిపల్ కార్యాలయం వద్ద చోటు చేసుకుంది. ysrcp కౌన్సిలర్లు ఓటు వేసేందుకు కార్యాలయానికి వెళ్లే సమయంలో భారీగా కర్రలు, కత్తులు పట్టుకుని వచ్చిన tdp గూండాలు వారిని అడ్డుకోవడానికి ప్రయత్నించారు. కౌన్సిలర్లను బలవంతంగా తీసుకెళ్లేందుకు కుట్ర పన్నిన గూండాలు పోలీసుల సమక్షంలోనే అల్లర్లు సృష్టించారు. ప్రతిపక్ష నేత chandrababu naidu తన రాజకీయ ప్రయోజనాల కోసం ప్రజాస్వామ్య విధానాలను నిర్వీర్యం చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఎన్నికల్లో ఓటమి జీర్ణించుకోలేకపోతున్న tdp నేతలు అధికారిక విధులను నిర్వర్తిస్తున్న ప్రజాప్రతినిధులపై దాడులు చేయించడం దుర్మార్గమని ysrcp నేతలు తీవ్రంగా ఖండించారు. ఈ ఘటనపై ysrcp నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్య వ్యవస్థను కాపాడడానికి అధికార యంత్రాంగం తక్షణమే జోక్యం చేసుకోవాలని, మున్సిపల్ ఎన్నికల హింసను అరికట్టాలని డిమాండ్ చేశారు. ఎన్నికల సంఘం, పోలీసు శాఖ tdp గూండాగిరిని అరికట్టకుంటే మరిన్ని ఘర్షణలు జరిగే అవకాశం ఉందని హెచ్చరించారు. మున్సిపల్ ఉప ఎన్నిక కోసం ఎన్ని అరాచకాలు చేయాలా చంద్రబాబు గారు అనే ప్రశ్న ఇప్పుడు ప్రజల్లో మారుమోగుతోంది. ప్రజాస్వామ్యానికి తూట్లు పొడిచే ఇలాంటి చర్యలపై అధికార యంత్రాంగం తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.